సాయిరామ్. మనము ఎవరికో ఇచ్చిన డబ్బులు తిరిగి రాక బాధపడుతున్న వాళ్ళు ఉంటారు. వ్యాపార పరంగా కూడా డబ్బులు చేతికి అందక బాధపడుతున్న వాళ్ళు ఉంటారు. పర్టికులర్ ఫైనాన్స్ బిజినెస్ చేసేవాళ్ళు, చిట్ ఫండ్స్ బిజినెస్ చేసేవాళ్ళు ఆ కలెక్షన్స్ సమయానికి రాక బాధపడుతూ ఉంటారు. లేకపోతే మనకు ఏదో విధంగా మన ఉద్యోగంలో బోనస్లు కానీ అది ఏదో డబ్బులు రావాల్సి ఉండి చేతికి అందక బాధపడుతున్న వాళ్ళు ఉంటారు. సో ఏ విధంగానైనా సరే మీకు డబ్బులు రావాల్సి ఉండి అది అందటం లేదనుకోండి, దానికి ఒక చిన్న చిట్కా చెప్తాను, అది చేయండి, డబ్బులు చేతికి వస్తాయి. అలాగే మనకి ఆదాయం వనరు ఏమీ లేదు, డబ్బులు కావాలి, ఏం చేయాలో తోచటం లేదు. ఇప్పుడు రావాల్సిన డబ్బులు ఏమీ లేవు, అసలు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చే అవకాశం కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ఒక్క చిన్న చిట్కా మీరు పాటించి చూడండి, మీకు ఏదో విధంగా డబ్బులు అందే మార్గం సుగమం అవుతుంది, డబ్బులు కూడా చేతికి అందవచ్చు. నమ్మకంగా చేయండి. అదేమిటంటే ఏదైనా మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ ఈ పని చేయాలి. ముందు మీరుంటున్నటువంటి ఇంటి vastu విషయం అంతా ఎట్లా ఉన్నప్పటికీ ఇంటి లోపల శుభ్రంగా ఉందా లేదా చూసుకోండి. ఎంత ఊడ్చినా ఎంతో కొంత దుమ్ము మిగిలిపోతూ ఉంటుంది, ఎంత వైపింగ్ చేసినా గోడలు దులిపినా ఏదో దుమ్ము ఉండిపోతుంది. ఈ మెయింటెనెన్స్ అనేది మనం సాధారణంగా చేసుకోవాల్సిందే. ఇది కాక మీకు ఇంటి లోపల కానీ ఇంటి బయట కాంపౌండ్ వాల్స్లో కానీ ఈశాన్యము మూలన సాలెగూళ్ళు ఏమన్నా ఉన్నాయేమో చూడండి. అంటే బూజు అంటాం మనం, అటువంటివి ఏమన్నా ఉంటే మాత్రం తప్పకుండా క్లీన్ చేయండి. మొత్తం ఇంటి లోపల ఉన్న మొత్తం బూజంతా దులిపినా ఇంకా మంచిదే. మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ ప్రొద్దున స్నానం చెయ్యటానికంటే ముందు ఈ బూజు దులిపే కార్యక్రమం పెట్టుకోండి. ఇది చేసి మామూలుగా స్నానం చేయటం, పూజ చేసుకోవటం, వెళ్ళి మీ పనులు మీరు చేసుకోవటం, ఇదంతా కేవలం ఇంత చిన్న పని. మంగళవారం కానీ శనివారం కానీ ఉదయము స్నానానికి ముందు it takes చాలా తక్కువ సమయం పడుతుంది. మరీ అణు అణువు దులిపి తుడవాల్సిన అవసరం ఏమీ లేదు. మూలలకి, పైన మూలలకి ఉన్నదంతా కూడా తీసేయటం. ఇది చేసి చూడండి. ఈ శనివారం చేయండి, తర్వాత మంగళవారం కూడా చేయండి, లేకపోతే ఏదో ఒక రోజు చేస్తే సరిపోతుంది. ఈ యొక్క క్లీన్లీనెస్, మొత్తం ఇంట్లో బూజుకు సంబంధించినటువంటి క్లీన్లీనెస్, ఇది మీరు చేసి చూడండి. ధనము మీకు వచ్చేటటువంటి అవకాశాలు ఏ విధంగా పెరిగిపోతాయో మీరే ఆశ్చర్యపోతారు.
మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు ఈ పని, ఇల్లును మెయింటైన్ చేసుకోవాలి. ఈ జాలాలు అంటారు కొన్ని ప్లేసెస్లో, జాలాలు లేకపోతే బూజు లేకపోతే సాలెగూళ్ళు, ఇవన్నీ లేకుండా జాగ్రత్త పడండి. తప్పకుండా ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది. నమ్మకంగా చేసి చూడండి. మీకు నమ్మకంగా చేసి చూస్తే వచ్చే ఫలితం మీకు బాగా అనిపిస్తుంది. తప్పకుండా ఇంకా ఇంకా కొంతమందికి చెప్పండి. దానివల్ల మీకు కూడా అభివృద్ధి ఉంటుంది. చాలా చిన్న పని, చేసి చూస్తే కానీ అర్థం కాదు. చూడండి తప్పకుండా. దీనివల్ల మంచి ఫలితం వస్తే 10 మందికి చెప్తే మళ్ళీ ఆ పుణ్యం కూడా మీకే. సాయిరామ్.